పుణ్యాత్మ పెన్ డ్రైవ్ ఆన్లైన్ తర్సి ఆ కుటుంబ ఎలా మనీ మనీ పేపర్ పేపర్ దగ్గర ఇది విజేంద్ర చీసీ పర్సెంట్ సి డి కంపెనీ పదాధికారి ప్రధాన కార్యదర్శి ఉపాధ్యక్ష కుమారస్వామి దూరిటారా కుమారస్వామి వారి బ మాన మర్యాద కళదారల కుమారస్వామి వజేంద్రనే కణ విజేంద్ర డైరెక్షన్ మ్యాగే పెన్ డ్రైవ్ ఆ విజేంద్ర తాకత్తు ఉత్తర కొడు తేడ్రీ ననకి ఈ ఎటు మంది పెన్ డ్రైవ్ హోదా నేను ఇన్ను యారు ఇక ఈ పెన్ డ్రైవ్ బిడు ఎలా ఇలా బీజేపీ ఎమ్మెల్యే ఎల్ ఎటు మంది బ్లాక్ మేల్ మాత్రయా నేను ననెలా గుర్త విజేంద్ర ఇవ్వంతు ನನಗೇನು ಕ್ರಮ ತೊಗೊಂಡ್ರು ನಾವೇನು ಅನ್ಸೋದಿಲ್ಲ ನಾವು ಗಟ್ಟಿಯಾಗಿ ನಾವು ಪ್ರಾಮಾಣಿಕ ಸಲ ರಾಜ್ಯದ ಜನರು ಲೂಟಿ ಮಾಡಿದ್ರು